హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏ ఆడపిల్ల కూడా అలాంటి మిస్టేక్స్ చేయకూడదని జాగ్రత్త పడతారనేసి ఆ వీడియో అయితే చేయటం జరిగింది. ఎవరైనా చూడకపోతే చూడండి. ముఖ్యంగా చదువుకునే పిల్లలు చాలా నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటారనమాట అటువంటి విషయాల్లో. సో అలా కాకుండా మదర్స్ మీరే దగ్గరుండి వాళ్ళకి మోటివేట్ చేస్తే వాళ్ళ లైఫ్, వాళ్ళ ఆరోగ్యం చాలా బాగుంటుందని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే నేను అలాగే మా మదర్ మాట వినకుండా, హాస్పిటల్లో చూయించుకోకుండా థైరాయిడ్ విషయంలో, పీరియడ్స్ విషయంలో చాలా మిస్టేక్స్ చేశాను. ఇప్పుడుకి నాకు 36 ఇయర్స్ అయినా కానీ ఇప్పటికి వాటి వల్ల చాలా స్ట్రగుల్ అవుతున్నా అన్నమాట. సో అందుకని ఈ వీడియో అయితే చేయటం జరిగిందనమాట. ఇంకా పిల్లల్లో ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు విన్నప్పుడు వాళ్ళల్లో చాలా భయం కూడా ఉంటుందన్నమాట. సపోజ్ నా విషయానికి వస్తే మా నాన్నగారు రోజు టీవీ పెట్టుకొని ప్రోగ్రామ్స్ చూస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఆరోగ్య సమస్యలు అన్ని రకరకాలుగా ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా హెల్త్ గురించి, అలాంటి ప్రోగ్రామ్స్ ప్రతిరోజు ఈవినింగ్ చూస్తూ ఉండేవాళ్ళు అనమాట. నాకు థైరాయిడ్ ఉంది, అందుకే పీరియడ్స్ రావట్లేదు అన్న విషయము నాకు చాలా లేట్ గా తెలిసిందనమాట. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్స్ వల్లే నాకు థైరాయిడ్ ఉంది అన్న విషయము చాలా లేట్ గా తెలిసిందనమాట. ఇక నేను కూడా మా నాన్నగారితో పాటు టీవీ చూస్తా ఉండేదాన్ని. థైరాయిడ్ ఉంటే పిల్లలు పుడతారా, థైరాయిడ్ ఉంటే పిల్లలు పుట్టే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది, ఇవన్నీ రకరకాలుగా ఏంటంటో చెప్పేవాళ్ళు అనమాట. రకరకాల హెడ్లైన్స్ అన్ని చూసేదాన్ని, అందులో మ్యాటర్ చూసేదాన్ని కాదు కానీ రకరకాల హెడ్లైన్స్ అన్ని చూస్తా ఉండేదాన్ని అనమాట. సో అలాగా నాలో భయం పడిపోయింది, అమ్మో థైరాయిడ్ ఉంటే పిల్లలు పుట్టరా, ఇలా అయితే ఎలాగా, పీరియడ్స్ రెగ్యులర్ గా రాకపోతే పిల్లలు పుట్టరు, ఇంకా నాకు పిల్లలు పుట్టరు అనేసుకునేదాన్ని అనమాట. ఇంకెందుకు మ్యారేజ్ చేసుకోవటము, నేను బాధపడింది కాకుండా వేరే వాళ్ళని కూడా బాధ పెట్టినట్టు అవుతుంది, నాకు పిల్లలు పుట్టకపోతే నేను బాధపడాలి, వేరే ఫ్యామిలీ కూడా నా వల్ల బాధపడాల్సి వస్తుంది, ఇక ఎందుకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మ్యారేజ్ చేసుకోకపోవటమే బెటర్ అని నాలో చాలా ఆలోచనలు అనమాట. అలాగ భయపడిపోయేదాన్ని అనమాట. ఇంకా మా సిస్టర్ అన్నదనమాట, ఇప్పుడు అట్లాంటి భయం ఏం అవసరం లేదు, టెక్నాలజీ చాలా పెరిగింది, నువ్వెందుకు అనవసరంగా భయపడుతున్నావు అని చాలా మోటివేట్ చేసింది. మా అక్క చెప్పడం వల్ల నాకు కూడా నమ్మకం అనేది వచ్చిందనమాట. ఎందుకు నిజంగానే టెక్నాలజీ పెరిగింది కాదు, అనవసరంగా భయపడుతున్నాను, భయం వల్ల ఏది జరగదు అనేసి మ్యారేజ్ అయితే 28 ఇయర్స్ కి చేసుకున్నాను అనమాట. ఇక మ్యారేజ్ చేసుకున్న తర్వాత నా థైరాయిడ్ ప్రాబ్లము, నేను ఎలా టాబ్లెట్స్ వేసుకునేదాన్ని, మరి రోజు టాబ్లెట్స్ వేసుకోవాలి కదా, మరి నేను రోజు టాబ్లెట్ వేసుకుంటే ఇదేంటి ఈ అమ్మాయి రోజు టాబ్లెట్ వేసుకుంటుంది అని అనుకుంటారు కదా, మరి నేను ఎలా ఆ ప్రాబ్లమ్ ని ఫేస్ చేశానో నెక్స్ట్ వీడియోలో డీటెయిల్ గా చెప్తాను.
ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే, టీనేజ్ పిల్లల్లో కానీ చిన్నపిల్లల్లో కానీ ఎవరికైనా థైరాయిడ్ ఉంది అని తెలిసినప్పుడు ఈ ట్రీట్మెంట్ తీసుకోవటం వల్ల మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అవుతాయి అని వాళ్ళకి ఒక అవగాహన అనేది కల్పించాలి. నాలాగా భయపడిపోకూడదు. నిజంగా ఆ భయమే నాకు అలాగ ఉండిపోతే ఇప్పటికీ నేను మ్యారేజ్ అనేది చేసుకోకపోయి ఉండేదాన్నేమో. ప్రతి ఆడపిల్ల ఇలాంటి మిస్టేక్స్ చేయకూడదు. అలాగే నాలాగా ఇలాంటి ఆలోచనలు రాకుండా ఉండడానికి ఒక అవగాహన కల్పించడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట.
ఇంకా నెక్స్ట్ వీడియోలో మరికొన్ని కబుర్లు, కొన్ని విషయాలు మాట్లాడుకుందాము. బాయ్.